శ్రీమాత్రే నమః. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహీ చ పార్వతి. మరి నవరాత్రులలో మూడవ అవతారమైనటువంటి అన్నపూర్ణ అవతారం గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. అన్నపూర్ణ అనగానే మనకు పేరులోనే మనకు అర్థమవుతుంది, జగన్మాత మన సృష్టిలో ఉన్నటువంటి చరాచర జగత్తులో ఉన్న జీవరాశులన్నిటికీ కూడా అన్నదాతగా ఉండి అన్నదా వసుధ వృద్ధ అని లలితా సహస్రనామంలో చూస్తాం కదా. సృష్టిలో ప్రతి జీవికి ఆహారాన్ని అందించే జగన్మాత స్వరూపమే ఆ అన్నపూర్ణ స్వరూపం. మరి అన్నపూర్ణాదేవి మనకు ఉత్తర భారతదేశంలో కాశీక్షేత్రంలో కనిపిస్తుంది. దక్షిణ భారతంలో చాలా చోట్ల మనకు అన్నపూర్ణాదేవి దేవాలయాలు దర్శనమిస్తాయి. ముఖ్యంగా కర్ణాటక హోర్నాడ్లో ఉన్నటువంటి అన్నపూర్ణాదేవి చాలా వైభవంగా పూజలు అందుకుంటూ ఉంటుంది. పర్వత శ్రేణిలో ఉంటుంది. చాలామంది వెళ్ళి ఉంటారు, అయ్యప్ప దీక్షలు వేసుకునేవారు కానీ భారత యాత్ర చేసేవారు కానీ వెళ్ళి ఉంటారు. ఇక అన్నపూర్ణాదేవి గురించి మనం తెలుసుకుందాం. ఈ అన్నపూర్ణాదేవి గురించి తెలుసుకోవాలంటే ముఖ్యంగా సతీదేవి యొక్క దక్షయజ్ఞం గురించి మనం తెలుసుకోవాలి. మొట్టమొదట దక్ష ప్రజాపతి తన కుమార్తెలందరినీ కూడా వివాహం చేస్తూ ఆ యొక్క సతీదేవిని పరమేశ్వరుడికి ఇచ్చి వివాహం చేశాడనేది మనందరికీ తెలుసు. ఆ పరమేశ్వరుడు లేకుండా నిరీశ్వర యాగాన్ని చేయదలిచి ఆ నిరీశ్వర యాగం చేస్తున్న సందర్భంలో సతీదేవి పతిని ఒప్పించి తాను యాగానికి వెళ్ళగా అక్కడ ఆ నిరాదరణకు గురై మరి శరీరాన్ని త్యజిస్తుంది. అలా సతీదేవి శరీరాన్ని త్యజించిన తర్వాత ఆ దక్షయజ్ఞాన్ని వినాశనం చేస్తాడు పరమేశ్వరుడు. తర్వాత మరి లోకాలలో రాక్షసుల యొక్క బాధ పెరగడంతో శక్తిరహితుడుగా ఉన్నటువంటి పరమేశ్వరుడు తపస్సులోకి వెళ్ళి యోగంలో ఉండడంతో చరాచర జగత్తులో రాక్షస ప్రాబల్యం అనేది పెరిగిపోయింది. మరి ఎప్పుడైతే అమ్మవారు లేదో అక్కడ జగత్తంతా కూడా అంటే శక్తిరహితంగా ఉంటుంది. కాబట్టి ఆ జగన్మాత మళ్ళీ ఆ హిమవంతుడి యొక్క కుమార్తెగా జన్మించింది. ఎప్పుడైతే హిమవత్ కుమార్తెగా జన్మించిందో మరి అక్కడ పెరుగుతూ ఉండగా కొంతకాలానికి పరమేశ్వరుణ్ణి వివాహం చేసుకుందామనే ఆలోచనతోటి మరి ఆ అమ్మవారు మళ్ళీ కైలాస పర్వతానికి వెళ్ళి అక్కడ తపస్సు ఆచరించింది. మరి పరమేశ్వరుడు ఆ తపస్సు చూసినా కూడా మరి నేను సతీదేవిని వివాహం చేసుకున్నాను, మళ్ళీ ఎవరిని చేసుకోను అని చెప్పేసి మళ్ళీ యోగంలోకి వెళ్ళిపోయాడు. ఇలా పార్వతీ పరమేశ్వరులను కలపాలని చెప్పేసి ఆ మన్మధుడితోటి పూల బాణాలు వేయించడం, ఆ వృత్తాంతం అంతా మనకు తెలిసిందే. తర్వాత కామ దహనం జరుగుతుంది. మరి పరమేశ్వరుడు ఆ కాముణ్ణి దహించిన తర్వాత పార్వతీదేవిని చూసి తర్వాత వివాహ ప్రక్రియ జరుగుతుంది. ఈ సందర్భంలో మరి పరమేశ్వరుడు ఆ వివాహం కాకముందు పార్వతీదేవికి చెప్తాడు ఆ నారద మహర్షి వచ్చి, నువ్వు కాశీక్షేత్రంలో ఉండి నిరంతరం అన్నదానం చేస్తూ ఉండు, పరమేశ్వరుడు వచ్చి అక్కడ భిక్షాటన చేస్తాడు, తర్వాత వివాహం జరుగుతుందని చెప్పడం. ఈ కథ మనకు ప్రాచుర్యంలో ఉంది. మరి అక్కడ కాశీలో అన్నపూర్ణాదేవి నిరంతరం అక్కడ అన్నదానం చేస్తూ ఉంటుందనేది మనకు పురాణాంతర్గతమైన విషయాల్లో అవగతమవుతుంది. మరి కొంతకాలానికి పరమేశ్వరుడు వచ్చి అక్కడ భిక్షాచర్యం చేసిన తర్వాత ఆ విశ్వేశ్వరుడిగా, విశ్వనాథుడిగా అక్కడ స్థిరపడ్డాడు. తర్వాత అన్నపూర్ణాదేవి అక్కడ స్థిరపడినట్టుగా మనకు స్థల పురాణం చెబుతుంది. మరి కాశీ విశ్వేశ్వర క్షేత్రంలోని ఆ విశ్వేశ్వరాలయం పక్కనే ఒక చిన్న గూట్లో అమ్మవారి యొక్క ప్రతిమ ఉంటుంది. చేతిలో గరిటె పట్టుకొని, బంగారు గరిటె పట్టుకొని, ఒక చోట్లో పాత్ర పట్టుకొని ఉంటుంది. నిరంతరం కాశీక్షేత్రంలో అన్నానికి లోటు ఉండదు అనడానికి ఆ అన్నపూర్ణాదేవి విశ్వేశ్వర స్థానంలో ఉంటుంది. కాబట్టి చాలా విశిష్టమైన స్వరూపం అన్నపూర్ణాదేవి. ఇలాంటి అన్నపూర్ణాదేవిని ఆరాధిస్తే మన ఇంట్లో అన్నానికి ఎటువంటి లోటు ఉండదు. అన్నం అంటే ఏంది? తెల్లగా మనం ఉడికించుకునేదే కాదు, మనం నిరంతరం శరీరం బతకడానికి ఉపయోగించే ప్రతి వస్తువు కూడా అన్నస్వరూపంగానే మనకు చెప్పడం జరుగుతుంది. అన్నం అంటే ఆహారం, మనం స్వీకరించేటువంటి ఆహారాన్ని అన్నం అంటారు. కాబట్టి మనం ఇక్కడ తెలుగు రాష్ట్రాల్లో మనకు రైస్, బియ్యం అన్నం తింటాం కాబట్టి దాన్నే మనం ఇక్కడ అన్నం అనుకుంటాం కాబట్టి, కానీ ఈ సృష్టిలో ప్రతి జీవి తినేది అన్నస్వరూపంగానే వేదం చెప్తుంది. ఎందుకంటే అన్నన్న నింద్యాతద్వ్రతం పృథివీవా అన్నం శరీరమన్నాదం అని వేదోక్తమైనటువంటి రుక్కులు చెప్తున్నాయి. కాబట్టి ఆ అన్నపూర్ణాదేవి ఒక శ్లోకం ఇందాక చెప్పాను కదా, అన్నపూర్ణే సదాపూర్ణే, ఎప్పుడూ పూర్ణత్వంతో ఉండేటువంటిది ఆ జగన్మాతా స్వరూపం. శంకర ప్రాణవల్లభే, ఈశ్వరుడికి ప్రీతికరమైనటువంటి స్వరూపం. జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం, జ్ఞానము వైరాగ్యము ఈ రెండింటినీ ప్రసాదించే స్వరూపంగా భిక్షాందేహి చ పార్వతి అంటే ఆ అమ్మనే జ్ఞాన వైరాగ్యాలను ఇవ్వడానికి ఆ అన్నపూర్ణ స్వరూపంగా ఉండే స్వరూపమే ఈ జగన్మాత అన్నపూర్ణాదేవి. మరి ఇది 24వ తారీఖు రోజు ఈ అన్నపూర్ణ స్వరూపం అనేది అలంకరణ ఉంటుంది. మరి ఈ అన్నపూర్ణాదేవికి ప్రీతికరమైంది అన్నపూజనే. అమ్మవారికి విశేషమైనటువంటి వివిధ రకాల చిత్రాన్నాలతోటి ఆ అమ్మవారికి నైవేద్యం పెట్టుకోవడం అనేది చాలా విశిష్టం. మరి ఇలాంటి అన్నపూర్ణ అలంకారం నవరాత్రులలో మూడో రోజు అయినటువంటి ఈ అన్నపూర్ణ అలంకారాన్ని చేయడం, అమ్మవారిని సేవించడం, అమ్మవారికి ప్రీతికరమైన పదార్థాలు సమర్పించడం అనేది చేస్తారు. ఇది అన్నపూర్ణ అలంకారం.